Rajanna Sircilla జిల్లా రైస్ మిల్లుల వద్ద ధాన్యం దించుకోని పక్షంలో వెంటనే తాత్కాలిక గోదాములకు సదరు ధాన్యాన్ని తరలించాలని కలెక్టర్ సందీప్ కుమార్ ఝా సంబంధిత అధికారులను ఆదేశించారు. సమీకృత జిల్లా కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా, అదనపు కలెక్టర్ భీమ్యా నాయకులతో కలిసి సంబంధిత అధికారులతో ధాన్యం కొనుగోలుపై సమీక్ష నిర్వహించారు. జిల్లాలో కొనుగోలు కేంద్రాల వారీగా ఎంత ధాన్యం కొనుగోలు చేశారు, లోడింగ్ ఎలా జరుగుతుంది, అవసరమైన వాహనాలు సిద్ధంగా ఉన్నాయా మొదలగు వివరాలను కలెక్టర్ తెలుసుకున్నారు. ఈ సమీక్షా సమావేశంలో అదనపు collector Bheemya Naik, DRDO centre incharge Srinivas తదితరులు పాల్గొన్నారు.
పనిచేస్తున్న వారందరికీ కూడా హెల్త్ కార్డ్స్ ఇచ్చే దిశగా నేను కృషి చేస్తానని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అట్లాగే మరి చాలా మంది రెగ్యులర్ ఎంప్లాయీస్ కూడా 010 స్కేల్ లేకుండా కూడా చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. మేము అడ్వకేట్స్ కోర్టులకు వెళ్ళినప్పుడు చెప్తున్నాం, యువ న్యాయవాదులకు మరి ఖచ్చితంగా న్యాయవాద వృత్తి ఇవ్వాలి. ఒక 3 సంవత్సరాలు వాళ్ళ జీవితంలో సెటిల్ కావడానికంటే న్యాయవాదిగా సెటిల్ కావడానికి. అలాగే మరి ఖచ్చితంగా నిరుద్యోగ వృత్తి అనేది మోస్ట్ ఇంపార్టెంట్. అది ఖచ్చితంగా అది ప్రతి రాష్ట్రం ఇంప్లిమెంట్ చేయాల్సింది. ముఖ్యంగా తెలంగాణలో మరి అతి ముఖ్యమైనది. ఎందుకంటే గత 12 సంవత్సరాల నుంచి మరి ఉద్యోగాలు రాకుండా నేను ఏవైతే ఆలోచిస్తున్నానో అన్నీ కూడా చెప్పినారు. ముఖ్యంగా నిరుద్యోగ వృత్తి గురించి మిత్రులు చాలా చక్కగా అత్యవసరం. ఎందుకంటే మరి చదువులు అయిపోయిన తర్వాత ఇమీడియట్గా అగ్రికల్చర్ ఉద్యోగాలు రావు. భైంసాలో మరి చాలా అద్భుతంగా ఇక్కడ చాలా మంది పట్టభద్రులు వచ్చి ఉన్నారు. వారందరికీ ముందుగా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇక్కడ భైంసా ప్రాంతంలో చూసుకున్నట్లయితే ఇక్కడున్న సమస్యల్లో మనం చూసుకున్నట్లయితే ప్రభుత్వ విద్యా సంస్థల్లో మౌలిక వసతులు కావాలన్న డిమాండ్, ఎందుకంటే నేను కొన్ని విజిట్ చేసి ఉన్నాను. అలాగే ఒక ఐటీఐ ప్రభుత్వ కళాశాల కావాలని కూడా ఇక్కడ చెప్తున్నారు. అలాగే మరి ప్రైవేటు విద్యా సంస్థల్లో పనిచేస్తున్న ఎంప్లాయీస్ కూడా హెల్త్ కార్డ్స్ విషయంలో నేను కట్టుబడి ఉన్నానని కూడా మరి అందరికీ చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇవల్ల మరి ప్రైవేట్ యాజమాన్యాలు డిగ్రీ కళాశాలలు నడుపుతున్న వాళ్ళు స్కాలర్షిప్స్ బకాయిలు రాకుండా చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి మనకు కనబడుతున్నది. దానికి కూడా తప్పకుండా నేను కృషి చేస్తానని కూడా చెప్పడం జరిగింది. మరి అలాగే ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ కావాలన్నది ఒక డిమాండ్ ఉంది. ఖచ్చితంగా ఆ సిపిఎస్ని కాకుండా ఓపీఎస్కి మరి ఖచ్చితంగా నేను కృషి చేస్తానని చెప్పేసి, అలాగే మరి చాలామంది రెగ్యులర్ ఎంప్లాయీస్ కూడా కాంట్రాక్ట్ కావచ్చు, లేకపోతే గురుకుల మోడల్ స్కూల్ వాళ్ళకి 010 స్కేల్స్ రావాలన్నది కూడా ఒక డిమాండ్ ఉంది. తప్పకుండా దాని పట్ల కూడా నేను చిత్తశుద్ధితో వర్క్ చేస్తానని చెప్పేసి కూడా కోరుతున్నది. మరి అలాగే ఇవాళ చూసుకున్నట్లయితే ముఖ్యంగా మనం అన్ని జిల్లాలలో నిరుద్యోగులు ఎవరైతే లైబ్రరీస్ యూజ్ చేసుకుంటున్నారో వాటిని మనం స్ట్రెంథెన్ చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది అని చెప్పేసి మనకు కనబడుతున్నది. అన్ని లైబ్రరీలను కూడా మనం ఈ లైబ్రరీలో కన్వర్ట్ చేస్తూ 24 గంటలు పిల్లలకు చదువుకునే ఫెసిలిటీస్ మన లైబ్రరీ ద్వారా కల్పించాలని చెప్పేసి కూడా మనం కోరుకుంటున్నాం.
మరి ఈ రకంగా ఇక్కడ మనం ఈ ప్రాంతంలో ట్రిపుల్ IT Basara కూడా ఒక పెద్ద ఇన్స్టిట్యూట్ ఇక్కడ మనకు ఉండడం అదృష్టంగా భావిస్తూ, అది భారతదేశంలోనే ఇంకా పేరెన్నికగన్న విద్యా సంస్థగా కావడానికి నా వంతుగా కూడా నేను కృషి చేస్తానని చెప్పేసి కోరుకుంటూ, మరి మేము పిలవగానే వచ్చేసిన పాత్రికేయ మిత్రులకి, పట్టభద్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.